అందరికీ నమస్కారం. నా పేరు Annem Pradeep Kumar. ఈరోజు మనం తులసి చెట్టు మహిమలు, పురాణ కథ, శాస్త్రీయ రహస్యాలు, మన జీవనంలో ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మనం ప్రతి ఇంటి ముందు తులసి చెట్టు పెడతాం. కానీ దాని వెనుక ఉన్న గాథ, శాస్త్రీయ విలువ, ఆధ్యాత్మిక శక్తి గురించి మనకు తెలుసా? తులసి చెట్టు కేవలం ఒక మొక్క కాదు, అది భగవంతుని ఆశీర్వాదం, ఆరోగ్యానికి మూలం, వాతావరణాన్ని పవిత్రం చేసే జీవశక్తి. ఈరోజు వీడియోలో తెలుసుకుందాం తులసి చెట్టు యొక్క పురాణ కథ, శాస్త్రీయ కారణాలు, తులసి చెట్టు వలన కలిగే అద్భుత లాభాలు. పురాణంలోకి వెళితే తులసిదేవి కథ భాగవత పురాణంలో వస్తుంది. ఒకప్పుడు బృంద అనే ఒక పవిత్ర స్త్రీ ఉండేది. ఆమె జలంధరుడు అనే ఒక రాక్షసుని భార్య. కానీ జలంధరుడు భగవంతుని భక్తుడు. అతడు అహంకారం వలన దేవతలతో యుద్ధం చేశాడు. అతని శక్తి అతని భార్య బృంద యొక్క ప్రాతివ్రత్యంలో ఉంది. దేవతలు బృంద భర్తను జయించలేకపోయారు. చివరకు విష్ణుమూర్తి బృంద రూపంలోకి మారి జలంధరుని మాయ చేసి చంపాడు. అది తెలుసుకున్న బృంద నిజ బాధపడి విష్ణుమూర్తిని శపించింది. నీ భార్యను నీ నుండి వేరు చేస్తానని చెప్పి, అదే శాపం వలన లక్ష్మీదేవి కొంతకాలం భూమిపై తులసి రూపంలో అవతరించింది. తర్వాత బృంద కూడా తన ఆత్మను త్యజించి తులసి మొక్కగా జన్మించింది. విష్ణుమూర్తి తను చేసిన తప్పును తెలుసుకొని, నీ రూపం పవిత్రమైనది, నిన్ను పూజించకుండా నా పూజ పూర్తి కాదు అని వరమిచ్చాడు. అందుకే విష్ణుమూర్తికి తులసి ఆకులు లేకుండా ఇప్పటికీ ఎప్పటికీ పూజ చేయరాదు.
ఇప్పుడు తులసి యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. తులసి మన ఇంటికి శుభప్రదం, సత్సంకల్పానికి మూలం. ప్రతి ఉదయం తులసి చెట్టు చుట్టూ దీపం పెట్టడం వలన మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందంటారు. తులసి చెట్టు దగ్గర గాలి ఎప్పుడూ పవిత్రంగా ఉంటుంది అంటారు. చుట్టూ ఉన్న వాతావరణంలో తులసి చెట్టు నుండి వచ్చే సువాసన కలిసిపోయి మనం పీల్చే గాలి నుండి ఎప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉండడానికి తోడ్పడుతుంది. వాస్తు ప్రకారం కూడా తులసి చెట్టు ఉత్తరం లేదా తూర్పు దిశలో పెడితే ఇంట్లో శాంతి, ఆరోగ్యం వస్తుందని నమ్మకం. తులసిని పాపనాశిని అంటారు. దాని పూలు, ఆకులు, తాడు, వేర్లు అన్నీ పవిత్రమైనవే. విష్ణుమూర్తికి అతి ప్రియమైనది తులసి ఆకులు. అందుకే కార్తీక మాసంలో తులసి వివాహం చేస్తారు. ఇది తులసీదేవికి విష్ణుమూర్తికి జరిపే వివాహ మహోత్సవం.
ఇప్పుడు తులసి యొక్క శాస్త్రీయ విశ్లేషణ. తులసి మొక్కలో ఉన్న
వైద్య గుణాలు మన ఆరోగ్యానికి అద్భుతంగా సహాయం చేస్తాయి. తులసిలో యూజెనాల్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది గుండె వ్యాధులను దూరం చేస్తుంది. తులసి ఆకులు శ్వాసకోశ సంబంధిత వ్యాధులకు, జలుబు, దగ్గు, ఆస్తమా చాలా ఉపయోగపడతాయి. తులసి నీరు తాగడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. తులసి గాలి విడుదల చేసే ఆక్సిజన్ స్థాయిలు అధికంగా ఉంటాయి. అందువల్ల ఇంట్లో తులసి పెంచితే వాతావరణం తాజాగా ఉంటుంది. తులసి మైక్రోబయల్ గుణాల వల్ల చుట్టుపక్కల ఉన్న బ్యాక్టీరియా, వైరస్లను తగ్గిస్తుంది. ఇంకా తులసి ఆకుల్లో విటమిన్ సి, ఐరన్, కాల్షియం, జింక్లు ఎక్కువగా ఉండి శరీరాన్ని బలపరుస్తాయి. తులసి పూజ ఎందుకు చేయాలి? తులసిని పూజించడం అంటే ప్రకృతిని పూజించడం లాంటిదే. అది మన ఆత్మను శుభ్రపరుస్తుంది. ప్రతి ఉదయం తులసి దగ్గర దీపం వెలిగించి 3 సార్లు ప్రదక్షిణ చేయడం వల్ల మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. తులసి చెట్టు దగ్గర గాలిలో పాజిటివ్ అయాన్లు పెరుగుతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దాంతో మనకు ఉత్సాహం, ఆరోగ్యం, మంచి నిద్ర వస్తుంది.
తులసి చెట్టు మన సంప్రదాయం, మన శాస్త్రం, మన ఆరోగ్యానికి ప్రతీక. దానిని పూజించడం కేవలం ఆచారం కాదు, అది మన జీవనశైలిని పవిత్రం చేసే మార్గం. తులసి లేని ఇల్లు దేవుడు లేని ఆలయం అంటారు. కాబట్టి మన ఇంట్లో తులసిని నాటి ప్రతిరోజు పూజించండి. దాని పవిత్రతను మన జీవితంలో శాంతి, ఆరోగ్యం, సంతోషం తెస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.